Bye bye.
దీన్ని ఏమన్నా సన్నాస దరిద్రుడా, ఇదేం దిక్కుమాలిన ఆలోచన, ఇంత భావ దారిద్ర్యం. మీ గ్యారంటీ కరోనా తలగాలని శాపం కూడా పెడుతున్నా.
ఆలస్యమైనదా ఆచార్య పుత్రిక?
వచ్చిందే లేటు, మా అక్కలోడే మళ్ళా లేట్ అయిందా అని అడుగుతున్నావు. నీళ్ళకి టైం అయింది, నీళ్ళు.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
మరే
ఏం లేదు బేబీ, మార్కెట్ లో గిరాక్ లేదు, మొత్తం చల్లగా ఉంది మార్కెట్ అంతా. ఏసీ ఆన్ చేసుకొని కూర్చున్నా.
ఓహో, ఆఖరికి బిచ్చపోనికి బి గర్ల్ ఫ్రెండ్.
అన్నా, నా గర్ల్ ఫ్రెండ్ ఉందనే నేను బిచ్చం అడుకుంటున్నా.
బొర్రా మీరంతా కేక్ కటింగ్ ఏమని ఉంటే కేబుల్ బ్రిడ్జ్ కాడ చేసుకొని పోయి.
నల్ల గిలస పట్టుకొని వస్తుంది, ఏం అడుగుతుంది, ఏది అడిగినా లేదంట.
గంగు, ఏం కూర వండినవే?
నేనా? మేక పిచ్చలు మెంతెం కూర, మేక పిచ్చలు మెంతెం కూర.
అబ్బా కౌసు తినక బగ్గ రోజులాయ కొంచెం వేసి. అబ్బా కౌసు తినక బగ్గ రోజులాయ కొంచెం వేసి.
నువ్వు అట్లే అరువు, జీవితం అంతా అరుస్తూనే ఉంటావు. చెప్పేది తిని కదా, ఇంటే వినాలి కదా, బుర్ర ఉండాలి కదా, చెప్తే అర్థమవుతుంది. కానీ ఓ సారు
అన్నా, రాశి రాశి చేతి గుంజుతుంది.
కొన్ని రోజులు ఆచింటూ ఈ చేతిలో గుంజుతుంది.
కింది స్థాయి వాళ్ళకి అర్థం కాదు, మాస్ వాళ్ళకైతే అర్థం కాదు. మినిమం డిగ్రీ చదువుకున్న వాళ్ళకి, ఐఏఎస్ ఐపీఎస్ పెద్ద పై స్థాయి వాళ్ళకైతేనే అర్థం అవుతుంది.
అవునండి, పెళ్లి చూపులప్పుడు ఎందుకు అబ్బాయిలే అమ్మాయిని చూడ్డానికి వస్తారు?
ఎందుకంటే బలిచ్చే ముందే కదా మేకను గుడి దగ్గరకు తీసుకెళ్తారు, అందుకని.
నా వల్ల కాదే, నీతో రోజు ఆగలేకపోతున్నాను, ఇలా అయితే చచ్చిపోతా.
ఆ విషయం ముందు చెప్పాలి. కూరంతా వండేసాను, రేపు నాలుగు ముక్కలు దాచుకుంది కదా, ఇప్పుడు చూడు అంతా వేస్ట్ అయిపోద్ది.
తూ మీ బతుకులు జడా, అయ్యో బతుకులా.
అక్క, గాయపడిన సింహం అంటే ఎవరక్క?
పెళ్ళైన ప్రతి మగాడు గాయపడ్డ సింహాలేరా.
ఏం ఫీల్ ఉన్నది మామయ్య.
ఇది కరెక్ట్ గా చెప్పావయ్యా.
అరే ఈడున్నావారా, మా చెల్లి అడుగుతాంది కారా నిన్ను.
ఏమని అడిగింది మా? కర్రోడేంది ఈ మధ్య ఇంటికే వత్తలేడు అని అడిగింది. కర్రోడేంది ఈ మధ్య ఇంటికే వత్తలేడు అని అడిగింది.
నువ్వు అన్నట్టే నీకు దొరుకుతారు వంద మంది, నాకు దొరుకుతారు వంద మంది, కానీ ఒకటి గుర్తుపెట్టుకో, నీకు నేను, నాకు నువ్వు ఎప్పటికీ దొరకవు.
ఇవాళ రేపు ఎవరిని చూసినా ప్రేమ ఇదో ఫోకైపోయింది. ఏంది ప్రేమ లేకపోతే బతకమా?
I love you అండి. మీరు ఒప్పుకుంటే ఈ క్షణమే ఇక్కడే మీ మెల్లో తాళి కట్టేస్తా.
కడదు కడదు గాని ఇంతకు నువ్వేం చేస్తావు?
నేను ఒక సాదా సీదా సాఫ్ట్వేర్ ఇంజనీర్ అండి. సాఫ్ట్వేర్ ఇంజనీర్ అంటే ఓ లక్ష లక్షలు వస్తాయి అనుకోకండి, నెలకి ఇరవై నుంచి ముప్పై వేలు వస్తాయి అంతే. ఆఫీస్కి వెళ్తున్నాం కదా, పాష్గా ఉంటుందని ఓ ఐఫోన్ తీసుకున్నాను, అదొక ఎనిమిది వేలు. ఇక ఆఫీస్కి వెళ్తున్నప్పుడు బట్టలు నీట్గా ఉండాలి కదండి, బట్టలకు ఐదు వేలు. ఇంటి రెంట్కి ఫుడ్కి అదో పదివేలు. ఇంటి నుంచి ఆఫీస్కి వెళ్ళడానికి రెండు వేలు. మొత్తం ఖర్చులన్నీ పోగా నెలకి నాకు ఐదు వేలు అప్పు మిగులుతుందండి. నాకు ఐదు వేలు అప్పు మిగులుతుందండి. మీరు నా లవ్ యాక్సెప్ట్ చేయడంతో పాటు నెలకు ఒక ఐదు వేలు అప్పిస్తే నెలకు ఒక ఐదు వేలు అప్పిస్తే చాలా హ్యాపీ.
నమస్కారం. ఇష్టం వచ్చినట్టు చేసుకో.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
రే నిఖిల్, ఏరా ఎక్కడున్నావు?
జ్వరం అన్యా.
మరి ఇంట్లో పడుకోవచ్చు కదా.
నీకు చెప్పిన సొల్లే మా ఇంట్లో చెప్పిన బట్టలు సర్దుకొని దెంగమనరు.
ఓయ్, లవ్ మ్యారేజ్ చేసుకుంటే మంచిగా ఉంటుందా, అరేంజ్ మ్యారేజ్ చేసుకుంటే మంచిగా ఉంటుందా?
కాకరకాయని ఫ్రై చేసుకొని తిన్నా కూర చేసుకొని తిన్నా చేదే ఉంటది కదే, ఇది కూడా అంతే.
లిప్స్టిక్ చాలా బాగుంది శైలు.
దీని టేస్ట్ కూడా చాలా బాగుంటది. Do you want taste it?
Yeah sure.
A few moments later.
నిజంగానే బాగుంది.
నీ కక్కుతుల నా కమండలో నీలాంటి కొంపలో ఒక క్షణం ఉంటే మహా దరిద్రం.
అరే తాగి తాగి ఇప్పటికే అప్పులు ఎక్కువైనా, ఇక తాగుడు బంద్ చేద్దాం రా ఇక అయ్యటి నుంచి వెళ్ళి.
అరే తాగుదామని నవ్వుతాం, ఇంట్లో ఏం వస్తువులు రమ్కొని తాగుదామని నవ్వుతాం, తాగుదామని ఇంట్లో ఏం వస్తువులు రమ్కొని తాగుదామని నవ్వుతాం.
అవునరా, ఈ మంద అవుతే ఈ మందినే మర్చిపోతానని. అవునరా, ఈ మంద అవుతే ఈ మందినే మర్చిపోతానని.
నేనేమన్నా తక్కువ నారా, మంద ఆగిందంటే పోయి మందిని లేకుంటే అంటాను. తెల్లారు లేచినాక మా మొత్తం రోజులు అవుతుంది నాకు. మంద ఆగిందంటే పోయి మందిని లేకుంటే అంటాను. తెల్లారు లేచినాక మా మొత్తం రోజులు అవుతుంది నాకు.
ఇద్దరేందో కానీ నేను సంసారం రా, నేను తాగి ఏం మొర్రం అనేది నాకే తెలియదు. నేను సంసారం రా, నేను తాగి ఏం మొర్రం అనేది నాకే తెలియదు.
అవురా, ఈ మంద కూడా బంద్ చేద్దాం రా.
అవునరా, ఇక బంద్ చేద్దాం ఇక మంద కూడా బంద్ చేద్దాం. రావురా మామ, నాకు మెసేజ్ వచ్చింది. అరే నన్ను నెల జీతం ఏందిరో రెండు రోజుల ముందే పడ్డది.
అరే మామ, ఇలా ఒక్కరో దాయి బంద్ చేద్దాం రోగి, ఎట్లాగో పనిల పని నీకు జీతం కూడా పడ్డది కదా. అరే మామ, ఇలా ఒక్కరో దాయి బంద్ చేద్దాం రోగి, ఎట్లాగో పనిల పని నీకు జీతం కూడా పడ్డది కదా.
తూ మీ బతుకులు చెడా, అయ్యో బతుకులా.
అరే ఇలా ఒక్కరోజు
అరే ఎక్కడున్నావురా?
నువ్వెక్కడున్నావురా?
ఏ ఎక్కడున్నావు చెప్పు బే.
ఏ నువ్వెక్కడున్నావు చెప్పు బే.
చెప్తావా లేదా?
నువ్వు చెప్తావా లేదా?
నీ గుద్దాలు గుద్దాలు ఒకటా మంది తీసుకున్నా తాగిపిద్దాం అనుకున్నా.
ఇక్కడ పక్కనే ఉన్నారా?
దీన్ని ఏమన్నా సన్నాస దరిద్రుడా, ఇదేం దిక్కుమాలిన ఆలోచన, ఇంత భావ దారిద్ర్యం. మీ గ్యారంటీ కరోనా తలగాలని శాపం కూడా పెడుతున్నా.
నువ్వు పెద్ద పెరినాక ఏమవుతావు అని క్లాస్ లో మేడం అడిగితే నువ్వు పోలీస్ అవుతా అన్నావు. అగో డాక్టర్ కూడా వచ్చింది కదా. అరే నాకు ఐదు వందల రూపాయలు దొరికిందరే, ఓలా చెప్పకురి.
ఇంకే ఐదు వందల రూపాయల నోటు దొరికింది, ఎవరిదో వాళ్ళు వచ్చి తీసుకపోర్రి. ఇంకే ఐదు వందల రూపాయల నోటు దొరికింది, ఎవరిదో వాళ్ళు వచ్చి తీసుకపోర్రి.
నువ్వు నా నంబర్ బ్లాక్ లో ఎందుకు వేసినావు?
వాళ్ళు ఊకే నువ్వు నన్ను కర్రోడా కర్రోడా అంటున్నావు.
బ్లాక్ లో వేసినంత మాత్రమే తెలియనావా?
ఇప్పుడు తలుచుకుంటే తమాషాగా ఉంది. నేనున్నానే పెద్ద ఎర్రుణ్ణి.
What a beauty! Seventy eight years లో ఒకసారి జరుగుతుంది ఇట్లాంటి కలయిక.
పల్లవి లేస్ తినే.
నేను కూర్చొనే తింటా.
కరెక్ట్, ఇది కరెక్ట్ గా చెప్పావయ్యా.
మిమ్మల్ని ఏ అబ్బాయి అన్న ఇష్టపడుతుండా అయితే మీరు హీరోయిన్ లాగా ఫీల్ కాకండి. అబ్బాయిలో రోగమే అంత అమ్మాయిల్ని ఇష్టపడడం. మీ ఒక్కరిని కాదు అందరు ఇష్టపడతాడు.